Hello, welcome to my channel. చూసినారా పొద్దున్న ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, ఎర్లీ మార్నింగ్ 6 to 7, 8 వరకు కూడా. సో చూడ, సన్ వస్తున్నాడు ఇప్పుడే. ఉండండి ఒక్క నిమిషం. ఎస్, పక్షుల సౌండ్స్ వింటున్నారా? ఎంత బ్యూటిఫుల్గా వస్తున్నాయి కదా. మా ఇంటి దగ్గర I think ఇంతకుముందు అంటే ఇక్కడ కొంచెం చెట్లు ఎక్కువ ఉన్నాయి, సో అందుకే బాగా పక్షుల సౌండ్స్ వినిపిస్తాయి అన్నమాట. సో ఈరోజు మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉంది. ఇది చూడండి, సమ్మర్ అయినా సరే లైక్ అంటే అసలు ఎంత బ్యూటిఫుల్గా పూస్తున్నాయో ఫ్లవర్స్. అయ్యో ముళ్ళలు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మొగ్గలు చూడండి ఒకసారి. బర్డ్స్ చూసినారా ఎంత బాగా వచ్చినాయి కదా ఫ్లవర్స్. సమ్మర్ అయినా భలే చిగుర్లు వచ్చినాయి అన్నమాట పువ్వులకి. ఇది చూడండి, పన్నీర్ రోజా చూడండి, పన్నీర్ రోజా చూసినారా? ముళ్ళలు ఎక్కువ ఉన్నాయి, మంచిగా తీద్దామంటే అబ్బా చూడండి, ఇప్పుడు చూడండి సూపర్గా ఉన్నాయి కదా. స్కై చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. అలాగే కింద కూడా మంచి మంచిగా చిగుర్లు వచ్చినాయి. కట్ చేద్దాము అని అనుకున్నప్పుడల్లా బాగా చిగుర్లు వస్తున్నాయి. ఇంక ఇక్కడ చూడండి ఫ్లవర్స్, మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఎంత క్యూట్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇది చూడండి, అండ్ ఇక్కడ చూడండి భలే ఉంది కదా. ఇక్కడ ఒక ఆరెంజ్ ఫ్లవర్ ఉంది, ఒకసారి చూడండి. చాలానే ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది వైట్, యాక్చువల్లీ ఇది మల్టీ కలర్ గులాబీ చెట్టు, ఇది వైట్. బర్డ్స్ బాగా వచ్చినాయి, అందుకే పీకేలేదు. ఒక మా మమ్మీ ఏమనిందంటే ఇప్పుడు కట్ చేస్తే చిగుర్లు ఎండిపోతాయి ఎండలకి, అప్పుడు రోజుకు 3 సార్లు నీళ్ళు పోయాల్సి వస్తుంది, కాబట్టి వెయిట్ చేయ కొన్ని రోజులు, వర్షం వచ్చే ముందు చేద్దాము అని చెప్పింది. ఇద్దో ఇక్కడ ఇంకొక గులాబీ.
అసలు ఆ కలరు చూడండి, సమ్మర్ అయినా ఎంత మంచిగా వచ్చినాయో గులాబీలు. లిటరలీ అనిపిస్తుంది ఇప్పుడే మనం లక్కీ అని. సో ఇంకా హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేసేద్దాము. యాక్చువల్లీ ఇది మొన్న ఎప్పుడో కాసింది, దీన్ని ఇట్లే ఉంచకూడదు, దాన్ని కట్ చేస్తేనే నెక్స్ట్ పువ్వు వస్తుంది. సో దాన్ని మళ్ళీ కట్ చేద్దాము. ఇప్పుడైతే హార్వెస్ట్ స్టార్ట్ చేసేద్దాం. అయ్యో, మనం ఎప్పుడైతే సిజర్ తెచ్చుకోమో అప్పుడే సిజర్ అవసరమవుతుంది. ఒక్కొక్కసారి సిజర్ తెచ్చుకుని పక్కన పెట్టుకొని చేత్తో కట్ చేస్తాం. అట్లా అట్లుంటుంది మరి మనతోని. చూసినారా how beautiful it is. చిన్న హార్వెస్ట్. అందుకే చెప్పేది, మొక్కలు పెంచుకుంటే ఆ హ్యాపీనెస్ ఏ వేరు. నిజం చెప్తాను, లైఫ్లో ఒక్క మొక్కన పెంచి చూడండి, ఆటోమేటిక్గా ఇంకా మీకే అలవాటు అయిపోతుంది అనమాట. ఎవరు చెప్పినా ఆగరు, ఆటోమేటిక్గా పెంచడం మొదలు పెట్టేస్తారు అంత బాగా. చెట్టు ముట్టుకున్నా కదా, దానికి లైట్గా దోమ ఉంది. ఆ దోమ ఎంతసార్లు పోగొట్టినా కూడా పోవడంలే. అందుకే దానికి ఏదో ఒకటి చేయాలి. యాక్చువల్లీ అలోవెరా జెల్ వేసినా కానీ మొన్న లాస్ట్ టైం మళ్ళీ ఎట్లా వచ్చిందో వచ్చింది. ఇది నిరంతరం అనుకుంటా. ఇంకా ఇక్కడ ఇంకొకటి ఉంది, చూసారా ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇంకా మా మమ్మీ ఊడ్చింది, గలీజ్ చేస్తే తిడుతుంది. దాన్ని వచ్చినాయి. ఇంకొకటి ఉంది వైట్ కలర్ది, అది కూడా ఇది పెద్దది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసేద్దాం. నిజంగా సమ్మర్లో కూడా ఇంత మంచి పువ్వులు వస్తే మనకన్నా అదృష్టవంతులు ఎవరు ఉంటారు చూడండి. ఇంకా బర్డ్స్ ఎన్ని ఉన్నాయో. మీకు కోకిల సౌండ్స్ వినిపిస్తున్నాయా కూ కూ అని? సమ్మర్లో ఎందుకు వస్తున్నాయో చూడండి, బర్డ్స్ కూడా ఉన్నాయి. అందుకే మరి నేను చెప్పింది కట్ చేయలేదు అని.
సో చూసినారా, మన హార్వెస్ట్ అయితే అయిపోయింది. మనకి ఈరోజు కూడా ఒక ప్లేట్ పువ్వులు అయితే దొరికినాయి. లిటరలీ సమ్మర్లో అందరి చెట్లు ఎండిపోయి ఆకులు రాలిపోతా అంటే మనకు మాత్రం చూసినారా ఎన్ని ఫ్లవర్స్ దొరుకుతున్నాయో. నిజంగా మనం అదృష్టవంతులము. అదిగాక మంచి మంచి కలర్స్, ఒరిజినల్ కలర్స్లో దొరుకుతున్నాయి. ఇంక ఇంతకన్నా లక్ ఎవరైనా ఉంటారా? సో చిన్న హార్వెస్టే అనమాట, కానీ చిన్న హార్వెస్ట్ అయినా నాకు చాలా హ్యాపీగా ఉంది. సమ్మర్ ఇంకా మనం రెయినీ సీజన్లో ఎన్ని ఫ్లవర్స్ దొరికేటివి. మీరు చూడకపోతే ఓల్డ్ వీడియోస్ చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఆ వీడియోస్లో అయితే 30 ఫ్లవర్స్, 50 ఫ్లవర్స్ కోసిన రోజులు కూడా ఉన్నాయి. ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఇంకా ఎవరైనా చూడకపోతే చూసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా చాలా షార్ట్స్ వీడియోస్ అన్నీ బాగున్నాయి మన ఛానల్లో. సో చూడండి, ఇంక ఈరోజు అయితే హార్వెస్ట్ ఇవి దొరికినాయి. ఇంకా శుక్రవారం అమ్మవారికి పూలు దొరికినట్టే అనమాట. సో ఇంకా ఈ పూలు పెట్టేసి దేవుడికి మంచిగా పూజ చేసుకుంటాము. మీరు కూడా ఇట్లాంటి ఫ్రెష్ పువ్వులతో పూజ చేసుకోవాలా అంటే ఇంట్లో ప్లేస్ లేకపోయినా అడ్జస్ట్ చేసుకొని ఒక 2 గులాబీ మొక్కలన్నా పెట్టుకోండి, ఓకేనా? నాకు ప్లేస్ లేదు, అయినా కూడా నేను కూడా మా ఇంట్లో అడిగి ఆర్గ్యూ చేసి గొడవపడి పెట్టుకున్నా ఇన్ని రోజులకి. నేను చదువుకునే రోజుల్లో అంటే డిగ్రీ ఆ టైంలో 2017 అట్లా టైంలో ఒక చెట్టు, 2 చెట్లు, 3, 4 అట్లా నుంచి ఈరోజు ఇన్ని చెట్లకు వచ్చినాను. సో అట్లా అనమాట. మీరు కూడా చిన్న చిన్నగా ట్రై చేస్తే మీకు కూడా ఏ రోజు ఏదో ఒక రోజు మంచి అంటే వాళ్ళే ఇంకా సర్లే ఇంతగా అడుగుతుంది కదా అనుకుంటారు. కాబట్టి ఇంకా ఎక్కువ సోదైపోతుంది, ల్యాగ్ అయిపోతుంది, మీరే వీడియో చూడరనమాట. సో ఈరోజు చిన్న హార్వెస్ట్ శుక్రవారం పూజకి. ఇది ఇవాల్టి video. Thank you so much, thanks for watching. Gardeners అందరికీ గుడ్ మార్నింగ్, బాయ్ బాయ్. లాస్ట్లో చెప్తాను అనుకోద్దండి, మర్చిపోయిన మార్నింగ్ ఫస్ట్ చెప్పడము. So bye, see you.